హాయ్ అండి, మేము BBC Ad Agency Vijayawada నుంచి. మా వద్ద అన్ని రకాల advertisement సర్వీసు అందుబాటులో ఉంటాయి. ప్రజెంట్ advertisementలో ఒక కొత్త విధానం ఏంటంటే ట్రైసైకిల్ అడ్వర్టైజింగ్. ఈ ట్రైసైకిల్స్ అనేవి మనం కస్టమర్స్ ఉండే ఏరియాకి ప్రత్యేకంగా మనం తీసుకువెళ్ళి మన ప్రొడక్టు లేదా మన సర్వీసు లేదా మన హోటల్స్లో కానీ జ్యువెలరీ స్టోర్స్లో కానీ పెట్టిన ప్రత్యేకమైన ఆఫర్ని టార్గెట్ పీపుల్కి రీచ్ అయ్యేలాగా తీసుకువెళ్ళడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనిలో ముఖ్యంగా బాగా యూనిక్ పాయింట్ ఏంటంటే సెలెక్టివ్ ఏరియాస్ మనం చూస్ చేసుకోవచ్చు. దీంట్లో మనకి యూనిక్ పాయింట్ ఏంటంటే చిన్న చిన్న ఏరియాస్లో కూడా మనం ఆ సైకిల్స్ అనేది తీసుకువెళ్ళగలుగుతాం. ఈ ట్రైసైకిల్ advertisement మీ ఆఫర్స్ని పబ్లిక్ రీచ్ అవడానికి చాలా ఎఫెక్టివ్గా ఉపయోగపడుతుంది. మీరు ఎవరైనా ట్రైసైకిల్ advertisement కోసం చూస్తున్నట్లయితే వెంటనే సంప్రదించండి BBC Ad Agency Vijayawada.